ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ముప్పై మూడవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న అన్నిటినీ సాక్షిగా చూసేవాడు ధీరపురుషుడు అని చెప్పుకుంటూ ఉన్నాం. ఏది జరుగుతున్నా తను సాక్షిగా ఉంటాడు. జరిగే వాటిని చక్కగా చూస్తూ ఉంటాడు. ఎందుకని? అది మార్పు చేయాలంటే ఎవరి వల్ల కాదు. భగవంతుని యొక్క నిర్ణయం ఏముందో ఆ విధంగా జరుగుతుందని తాను అలా భావిస్తూ ఉంటాడు. సచ్చిదానంద స్వరూపమే బ్రహ్మ అని తెలుసుకుంటాడు. సచ్చిత్ ఆనంద స్వరూపం. సత్ అంటే సత్యం, చిత్ అంటే జ్ఞానం, ఆనందం అంటే అఖండమైన ఆనందం. ఇది నా స్వరూపం అని తెలుసుకుంటాడు. అలాంటి వాడు ఆనందంగా ఉంటాడు. ఆత్మ సత్యం, అది మార్పు చెందేది కాదు, మారదు. పాలు మారి పెరుగై చివరికి నెయ్యి ఏ విధంగా అవుతుందో అలా మారేది కాదు. ఆత్మ సత్యం, అది మార్పు చెందదు. త్రికాల అబాధితం, మూడు కాలాల్లో కూడా అది మార్పు చెందకుండా ఉంటుంది. ఏ రూపాలు ఉన్నాయో ఆ రూపాలకు కూడా ఆధారమైనది రూపం తానే. రూపాలకు రూపం నీవు, రూపం లేని స్వరూపం నీవు, రూపాలకు రూపం నీవు, రూపం లేని స్వరూపం నీవు, ఊరు పేరు ఉనికి ఎలా ఊపిరి నీవై నిలిచిన వేళ, ఎన్నో ఎన్నో రూపాలు అన్నీ ఆరే దీపాలు, ఆరని దీపం మారని రూపం ఇలలో భువిలో నీవే సకలం. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది. రూపాలకు రూపం నువ్వు, రూపాలకు రూపము నువ్వు, రూపము లేని స్వరూపము నువ్వు. నీకు రూపమే లేదు. సచ్చిదానంద స్వరూపానికి రూపం లేదు.
ఎందుకని సృష్టి అంతా నిండి నిబిడీకృతమైనది ఆ సత్యదా సచ్చిదానంద స్వరూపం అంటే ఆ చైతన్యం. చూడండి ఎన్ని రకాల జీవరాశులు కనపడుతున్నాయో. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్నది కూడా ఆ చైతన్యమే. అనేక రూపాలు, ఏ రూపంలో చూసినా కూడా తానే, అధిష్టానంగా ఉన్న తానే. రూపాలకు రూపమును, రూపము లేని స్వరూపమును, నీకు ఊరు లేదు, పేరు లేదు. ఎందుకని? ఏ ఊరు ఏ పేరు లేదు ఇక్కడ. ఎక్కడ పుడితే అక్కడ ఆ ఊరు, ఆ కులంలో పుడితే ఆ కులం, ఒక పేరు. ఆధారమైన చైతన్యానికి అది అంటదు. ప్రకాశంలో ఉన్న రూపమే నిన్ను దర్శింపజేస్తుంది. ఒక ప్రకాశం ఉంటేనే ఎవరైనా కనపడతారు, లేదా కనపడలేదు కదా. సూర్యుడు ఉంటేనే అద్దం ప్రకాశింపజేస్తుంది. అద్దం ఉన్నది, అంధకారంలో ఉన్నది, కానీ నీకేం కనపడుతుంది? కనపడదు. మరి కనపడాలంటే ఎవరు రావాలి? ఆ సూర్య భగవానుడు తన వెలుగు ద్వారా వచ్చినప్పుడు అద్దం నిన్ను ప్రకాశింపజేస్తుంది. సూర్యుడిని కూడా ప్రకాశింపజేసేది చైతన్యమే. ఏ సృష్టిలో ఉన్నటువంటి గ్రహాలన్నింటినీ కూడా ప్రకాశింపజేసేది చైతన్యం. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, కానీ ఆ ప్రకాశం తనది కాదు. ఏ చైతన్యం ఉందో ఆ చైతన్యానికి సంబంధించినటువంటి ప్రభావంతో ఆయన ప్రకాశిస్తున్నాడు. తాను ప్రకాశిస్తున్నాడే కానీ నేను అన్నిటిని ప్రకాశింపజేస్తున్నానని అనుకోడు. నా ప్రకాశం ద్వారా ఈ వెలుగంతా వస్తుంది, ఈ సృష్టి అంతా కూడా నేనే ప్రకాశింపజేస్తున్నాను అనే భావన ఏ కోశాన ఉండదన్నమాట. ఎందుకని? అది కర్తృత్వ భావం లేదు. ఆ కర్తృత్వ భావం అంటే ఏంటి? నేను చేస్తున్నాను. అదే చూడండి, మనకి ఏదైనా ఒక పని చేశామంటే ఇది ఎవరు చేశారంటే నేను చేశానండి అంటారు. ఆ నేను అనే అహంకారం ఏది ఉందో అది. ఇన్ని కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అది అంటే నా వల్ల జరుగుతున్నాయి అండి అంటాడు. నీ వల్ల ఏం జరుగుతుంది? నువ్వు ఒంటరిగా వచ్చావు, చివరికి ఒంటరిగా వెళుతున్నావు. ఆ మహా కార్యక్రమం జరగాలంటే ఆ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞతో నువ్వు చేస్తున్నావు తప్ప నీ సొంతంగా లేదు. నువ్వు చెయ్యాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆటంకాలు అనేకం వస్తాయి. మరి ఆటంకాలు లేకుండా కూడా ఆయనే చేస్తున్నాడు కదా. అందువల్ల అహంకారం లేకుండా ఉండాలి. నా అహంకర్త హరికర్త, నా అహంకర్త, నేను కర్తను కాదు. మరి ఇంత కార్యక్రమం జరుగుతుంది ఎలా అన్నప్పుడు ఈ సృష్టికి ఆధారమైన చైతన్యం ఏముందో ఆయన కర్త. ఆత్మ కూడా అంతే. ఈ పంచజ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నాయి.
నిన్నే చెప్పుకున్నాం కదా, ఈ యొక్క చెవి వినటం, కన్ను చూడటం, ముక్కు వాసన చూడటం, ఇవన్నీ రోజు చెప్పుకుంటున్నాయి. పంచ జ్ఞానేంద్రియాలు చేస్తున్నా కూడా అవి నేను చేస్తున్నానంటావు, నువ్వు చేయటం లేదు కూడా. తాను కూడా నేను పనిచే నేను వీటి ద్వారా పనిచేస్తున్నానని చెప్పి అనుకోడు. వాటిని ప్రకాశింపజేస్తూ విలక్షణంగా ఉంటాడు. విలక్షణం అంటే ఏంటి అంటాడు. మరి ఇవన్నీ జరుగుతున్నాయి. జాగృత అవస్థలో కనపడుతుంది, స్వప్నావస్థలో కలలు కంటున్నావు, గాఢ సుషుప్తిలో నేను కల అయిపోయిన తర్వాత కలగన్నాని కలగన్నానని చెప్తున్నావు కదా, మరి ఎవరు అది గుర్తించింది? తాను విలక్షణంగా ఉన్నాడు, సచ్చిదానంద స్వరూపంగా ఉండి నీ కలకు ఆధారం కూడా అదే. నువ్వు హాయిగా నిద్రపోయావు, నిద్రపోయినప్పుడు నీలో జరిగే క్రియలు అనేకం ఉన్నాయి, అవన్నీ ఎవరు చేస్తున్నారు? హాయిగా తిన్నావు, పడుకున్నావు, లోపల జరిగే క్రియ అంతా కూడా చేసి మలమూత్రాల ద్వారా బయటికి పంపించేసి తాను కూడా హాయిగా విశ్రాంతి తీసుకుంటే తెల్లారిపాటికి లేచే పని అవకాశమే లేదు. నేను చేస్తున్నావు, నేను తింటున్నా, నేను సంపాదించాను అంటున్నావు, నీవు కాదు, నీ వల్ల కాదు ఏది కూడా. అది ఆ భగవంతుడి యొక్క కృప ఉంటేనే మనం ఇన్ని రకాలు చేయగలుగుతున్నాం. ఎన్నో ఎన్నో రూపాలు, అన్నీ ఆరే దీపాలు, ఎన్నో ఎన్నో రూపాలు, అన్నీ ఆరే దీపాలు, ఆరని దీపం మారని రూపం, ఇలలో భువిలో నీవే సకలం. చక్కగా ఉంటుంది మనం పాడుకుంటా ఉంటే, హాయిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఎన్నో ఎన్నో రూపాలు, అన్నీ ఆరిపోయే దీపాలు, ఒక రోజుకి ఆరిపోవాల్సిందే. ఈ రూపాలకు ఆధారమైన చైతన్యం ఏది ఉందో అది ఏది ఉండటం వల్ల ఈ సృష్టి అంతా నడుస్తుందో అది లేకపోతే ఏ ఒక్కటి కూడా ఉండదు. ఉండటానికి ఆధారమైంది ఆ శక్తే. ఏది తెలుసుకున్నా మన పరిమితంగానే ఉంటున్నాయి, పరిపూర్ణంగా ఏదీ లేదు. దేశం కాలం వాటికి ఆధారమైన వాడు తానే. తాను సచ్చిదానంద స్వరూపం. పరోక్షంగా తెలుసుకుంటాం అన్నీ కూడా ఆ క్షణం వరకే, కానీ అది అపరోక్షంగా తెలుసుకోవాలి. అపరోక్షం అంటే అనుభవించాలి దాన్ని. దాన్ని అనుభవించినప్పుడు నువ్వు చెప్పగలవు, లేకపోతే చెప్పలేవు. ప్రత్యక్షం అంటే ఇంద్రియాలకు అందుకుంటుంది, అందేది.
పరోక్షం అంటే అన్నిటినీ తొలగిస్తుంది. ఇప్పుడు మనం నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. శబ్ద తరంగాలు వస్తున్నాయి, అది ఎక్కడో ఉన్నారు, వాళ్ళు వినలేరు కదా. అదే సెల్ ఫోన్ మనం అనుకుంటే సరిపోతుంది, ఎక్కడో మాట్లాడారు, ఇక్కడ మనం పెట్టుకుంటే మనం వింటున్నాం. శబ్దాలకు కూడా ఆధారమైన తానే. అపరోక్ష జ్ఞానం కావాలి, అనుభూతి పొందాలి. వేదం ద్వారా ఎవరైతే తెలుసుకొని నేను సచ్చిదానంద స్వరూపం అనుకుంటారో వాళ్ళు ధీరపురుషుడు, వారు విలక్షణంగా ఉంటారు. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పటికి మనం అంతా కూడా ఉపోద్ఘాతమే చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకని? బీజం వేయాలంటే శుద్ధి చేయాలని, భూమి బాగా శుద్ధి చేసిన తర్వాత అది మొలకెత్తుంది. అందువల్ల మనం ఇక నుంచి భజగోవిందంలోకి అడుగు పెడదామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.